News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
jagtial జిల్లా రాయికల్ పట్టణంలో ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య నాయకులు జెండాను ఎగరవేసి ఉద్యమ లక్ష్యాన్ని గుర్తు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ శ్రామిక బహుజన వర్గాల హక్కుల కోసం తమ పోరాటం నిరంతరం కొనసాగుతుందన్నారు. యువత తమ హక్కులపై చైతన్యం కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీరు వస్తారా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మళ్ళా మళ్ళా రైట్. మీరు మాట్లాడతారా? రైట్.
ఈనాడు మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించి 31 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి 31వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఈరోజు మన మాదిగకుంట దగ్గర ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ జెండా గద్దె వద్ద మరి మండలంలో పట్టణంలో ఉన్నటువంటి మాదిగ సోదరులు ఉద్యమకారులు అందరితోటి కలిపి మరి మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో పతాకావిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక పిడికెడంత మందితోటి ప్రారంభించినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఇవాళ లక్షలాది మంది మాదిగలతోటి దక్షిణ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో అనేక ఉద్యమాలకు కారణమై మరి ఏ ఆకాంక్షతోటైతే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడ్డదో ఇటీవల మరి అదే ABCD వర్గీకరణను మనం సాధించుకోవడం జరిగింది. ఇది మాదిగ, మాదిగ ఉపకులాలు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో జరగడం చాలా సంతోషకరం. మరి ఈ సందర్భంగా అనేక మంది మాదిగ అమరవీరులు తమ ప్రాణాలను ప్రణంగా పెట్టి పోరాడినరు. మరి ఈ ఉద్యమంలో అమరులైనటువంటి అమరులందరికీ మరి మా యొక్క నివాళులు. అదేవిధంగా అనేక మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యార్థి, రాజకీయ అన్ని రంగాల్లో ఉన్నటువంటి మాదిగ సోదరులు ఇలా 30 సంవత్సరాలుగా పోరాడి ఇలా ఈ వర్గీకరణను సాధించినందుకు సంతోషం. మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు కూడా ఈరోజు కావడం చాలా శుభ సంతోషం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ఎంతోమంది మనం చూస్తున్నాం ఇవాళ ఉద్యమకారులుగా ఉద్యమాలకు వచ్చి కులాన్నో లేకపోతే వర్గాన్నో వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఒక రకంగా కొంత వెలుగులోకి వచ్చిన తర్వాత తనను నమ్ముకున్న కులాన్ని కానీ తనను నమ్ముకున్న వర్గాన్ని కానీ పక్కకెట్టి స్వలాభం చూసుకున్న నాయకులు ఎంతోమంది ఉన్నారు చరిత్రలో. కానీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ఈ 30-31 సంవత్సరాలలో ఏ రోజు కూడా మరి వారికి ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉండే, ఎమ్మెల్సీ అయ్యే అవకాశం ఉండే, ఎంపీ అయ్యే అవకాశం ఉండే, రాష్ట్రంలో కేంద్రంలో మంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా నా యొక్క లక్ష్యం వర్గీకరణ, ఇలా వర్గీకరణ సాధించిన తర్వాతనే నా అడుగులు వేరే వైపు పడతాయనని మరి వారు ఇలా వర్గీకరణను కళ్ళ చూడడం, మనందరికీ వర్గీకరణ ఫలాలు అందించడం మరి వారి మొక్కవోని దీక్షకు నిదర్శనం. మరి భవిష్యత్తులో ఇవాళ ఎంఆర్పిఎస్ యొక్క ధ్యానించినప్పుడే ఎంఆర్పిఎస్ యొక్క పూర్తి అంతిమ లక్ష్యం నెరవేరుతుంది. ఆ విధంగా మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారి ప్రేరణతోటి మనందరం ముందుకు పోదామని తెలుపుతూ మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మండల శాఖ అధ్యక్షులు వేణు గారికి, మరి సీనియర్ నాయకులు బాపురాపు నరసన్న గారికి, ప్రకాష్ గారికి, బాలన్న గారికి, రాజన్న, భూమేష్ భాయ్ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్.
మండల అనేక గ్రామాల నుంచి తరలి వచ్చిన మాదిగ జాతి బిడ్డలందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈరోజు mrps 31వ ఆవిర్భావ దినోత్సవం. అయితే మందకృష్ణ మాదిగ గారు ఈదుమూడి గ్రామంలో పిడికెడు మందితో అప్పుడు ఉద్యమాన్ని స్థాపించి ఈరోజు ఎంఆర్పిఎస్ అంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎంఆర్పిఎస్ అంటే ఒక గొప్ప స్థానం ఉంది. మరి మందకృష్ణ మాదిగ అన్నగారు మనకు ఈ వర్గీకరణ ఒకటే సాధించడం కాకుండా ఆరోగ్యశ్రీకి శ్రీకారం చుట్టాడు. అలానే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అనేక కార్యక్రమాలు కూడా చేసి వాళ్లకు ఉపయోగకరంగా నిలిచారు.
వాళ్ళకి కానీ, మీడియా రిపోర్టర్ కానీ, లోకల్ ఛానల్ వాళ్ళకి కానీ అందరికీ పేరు పేరున అభినందనలు. మా జాతి బంధువులకు హృదయపూర్తిగా నమస్కారాలు. ఇవాళ దాదాపు 94లో ఎంఆర్పిఎస్ అని స్థాపించిండు మందకృష్ణ మాదిగ అన్న. దగ్గర దగ్గర అప్పుడు మందకృష్ణ మాదిగ అన్న ఎంఆర్పిఎస్ అంటే కుల వర్గీకరణ అంటే ఏ ఇది కాదు అని అన్నట్టు సృష్టించారు. అవి ఎంఆర్పిఎస్ పెట్టినప్పుడు దగ్గర దగ్గర ఆయన దృష్టిలో ఏ వర్గానికి దగ్గరికి పోయినా కానీ ఒక్క వర్గం తప్పించి అన్ని వర్గాలు ఆయనకు సపోర్ట్ చేసడం జరిగింది. ఇవాళ ఏబిసిడి వర్గీకరణ అంటే ఇవాళ 58 కులాలకు మేలు జరుగుడు జరిగింది. ఇవాళ మందకృష్ణ మాదిగ ఇంటిని సువ లెక్క చేయకుండా ఇంటికాడ ఉండకుండా ఇవాళ వరంగల్ దగ్గర ఏదో ఊరు దగ్గర దగ్గర అక్కడ ఇంటికాడ వాళ్ళకు పిల్లలకు పిల్లలకు కానీ తన సొంత భార్యకు కానీ టైం ఇవ్వకుండా ఇవాళ తిరుక్కుంటా ఇవాళ ఎంఆర్పిఎస్ ఇవాళ 31 సంవత్సరం తర్వాత వచ్చిందంటే ఒక రాష్ట్రపతి దాట ఏది దాన్ని మెమోరాండం తీసుకున్నంటే మామూలు ముచ్చట కాదు. ఇవాళ మేము భలే ఏ పార్టీ అనుకోకుండా కాదు, నేను కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఏదో అనుకోకుండా ఇవాళ మేము పెద్ద స్థాయి నుంచి మెమోరాండం అందుకున్నామంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ఇవాళ మందకృష్ణ మాదిగ అనేది మెమోరాండం అందుకున్నాడు. దానికి ఏంటంటే అన్ని జాతీయులకు కులపరిచిన తల వంచి నమస్కారం పెట్టిండు ఆయన. ప్రతి ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ ఇవాళ ప్రధానమంత్రికి కానీ ముఖ్యమంత్రికి కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రికి అందరు పేరు పేరు.